పీలేరులో ఘనంగా మాతా సావిత్రిబాయి పూలే జయంతి. మాతా సావిత్రిబాయి పూలే నూట తొంభై ఐదవ జయంతిని పురస్కరించుకుని శనివారం అన్నమయ్య జిల్లా పీలేరులో స్థానిక బాస్ కార్యాలయం నందు భారతీయ అంబేద్కర్ సేవన నాయకులు గొండ్లూరు రవీంద్ర ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన అన్నమయ్య జిల్లా విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సభ్యులు పాలకుంట శ్రీనివాసులు బాస్ నాయకులతో కలిసి సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా విఎంసీ సభ్యులు పాలకుంట శ్రీనివాసులు మాట్లాడుతూ మనుస్మృతి అమలు చేస్తున్న దుర్మార్గమైన చట్టాలను మంటలకు ఆహుతి చేసిన క్రాంతి జ్యోతి, ఆధునిక భారత మహిళా తొలి ఉపాధ్యాయురాలుగా సావిత్రిబాయి పూలే వీరు కొనియాడారు. ఈ కార్యక్రమంలో భారతీయ అంబేద్కర్ సేన నాయకులు ఎర్రబల్లి మల్లికార్జున, శివకుమార్, పల్లెపోగు హరినాథ, ముల్లంగి గురువయ్య, కిషోర్, మస్తాన్, హరీష్ తదితరులు పాల్గొన్నారు.
ఆమెకు చిత్రపటానికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. నా పేరు వచ్చి పాలకుంట శ్రీనివాసులు. నేను అన్నమయ్య జిల్లా విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ మెంబర్గా ఉన్నాను. ఈమె సావిత్రిబాయి పూలే గారు భారతదేశంలో స్త్రీ అభ్యున్నతికి, స్త్రీలు పురుషులతో సమానంగా ఉండాలనే ఉద్దేశంతో స్త్రీలు వివక్షకు గురవుతున్న సందర్భంలో నైన్టీన్ ఫార్టీ ఎయిట్ ఎయిటీ పద్దెనిమిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో పూణేలో భారతదేశంలో మొట్టమొదటి పాఠశాలను స్థాపించి స్త్రీలకు విద్యను అభ్యసించేదానికి ఆమె ఉపాధ్యాయురాలుగా చేరి స్త్రీ యొక్క అభివృద్ధికి తోడ్పాటును అందించేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా తన భర్త జ్యోతిరావు పూలే సహకారంతో అనేక మంది ఉద్యమాల్లో, సంస్కరణ కార్యక్రమాల్లో పాలు పంచుకొని వితంతు వివాహాలకు ప్రోత్సహించు బాల్య వివాహాలను వివాహాలను అరికట్టడంలో, అదేవిధంగా సతీ సహగమనం అంటే అంటే కార్యక్రమాలకు అన్ని రూపుమార్పడం చాలా గొప్ప విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే అంటరానితనం, అసనా అసమానతం అనేటువంటి ఉద్యమాల్లో సత్య స్వతంత్ర ఉద్యమానికి నంది పలికి ఈ భారతదేశంలో పురుషులతో సమానంగా స్త్రీలు ఉండాలనే ఉద్దేశంతో అనేక మంది పాఠశాలలు స్థాపించి వారి యొక్క అభివృద్ధికి తోడ్పాటు అందించిన ఘనత ఘనత జ్యోతిరావు పూలే దంపతులకే దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా వ్యాధి ప్రేగు పేగు వ్యాధి గ్రస్తులకు ఆమె చేరదీసి వాళ్ళందరికీ తోడ్పాటు ఇచ్చి నిరంతరం ఆమె చనిపోయే వరకు వారికి సేవ చేసే సేవ చేసిన సందర్భంలో ఆమెకు పేగు వ్యాధి సోకి మరణించడం జరిగింది. కావున యువత, అదేవిధంగా ఈరోజు సమాజంలో ఆ జ్యోతిరావు పూలే దంపతులను ఆదర్శంగా తీసుకొని వారి యొక్క ఆశయ సాధనకు తోడ్పాటు అందించిన అవసరం ఎంతైనా ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకటే విజ్ఞప్తి చేస్తాంట, జ్యోతిరావు పూలే దంపతుల యొక్క జీవిత చరిత్రను పాఠ్యాంశంలో చేర్చాలని చెప్పేసి ఈ యొక్క జయంతి సందర్భంగా నేను ఒకటే ప్రభుత్వాలకు డిమాండ్ చేస్తున్నాను. జై భీమ్, జై భారత్.
అంతే.